హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
రాజ్ చాలా అంటే చాలా హ్యాండ్సమ్గా రెడీ అయ్యి కిందికి వస్తారు. ఇక కుటుంబ సభ్యులందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. రాజ్, ఈరోజు క్లయింట్స్ ముందు మా కోడలు ప్రజెంటేషన్ అదిరిపోతే నువ్వే ఇంటికి తీసుకురావాలి అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, అదెప్పటికీ జరగదు. ఈ రాజ్ ఎప్పటికీ కింగే. ఎందుకంటే నేను వేసిన డిజైన్స్ అలా ఉన్నాయి. ఖచ్చితంగా అక్కడున్న క్లయింట్స్కి నా డిజైన్ నచ్చుతుంది. అప్పుడు నీ కోడలు కళావతి ఓడిపోతుంది. ఎప్పటికీ పుట్టింట్లోనే ఉంటుంది, ఆఫీస్కి రాదు, ఈ ఇంటికి రాదు అనగానే నోర్మొయ్, ఏంటా మాటలు అని అంటారు ఇందిరాదేవి. నానమ్మ, తాతయ్య, మమ్మీ మీరందరూ కలిసి ఆ కళావతిని నా నెత్తి మీదకి ఎక్కించుకోవాలని ఎన్నో ప్లాన్లు వేశారు. కానీ ఆ దేవుడు నా కోసం ఆలోచిస్తున్నాడు. సరే సరే మమ్మీ, నేను నిన్ నీ ఆశీర్వాదం కావాలి అని చెప్పి అంటారు. సరే నాన్న అని చెప్పి పిల్లా పాపలతో భార్యతో సంతోషంగా ఉండు అనగానే మమ్మీ నీ ఆశీర్వాదం వెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకో అని అంటారు. ఎందుకు నాన్న, నా కోడలు గెలుస్తుందని నాకు ఫుల్ నమ్మకం ఉంది. నా కోడల్ని తీసుకొని నువ్వు ఇంటికి వస్తావు, హారతి పళ్ళెంతో రెడీగా ఉంటాను అని అంటుంది అపర్ణాదేవి. సరే మమ్మీ, కలలు కనమని అబ్దుల్ కలాం చెప్పారు, కానీ అవి నేను నిజం చేసుకుంటాను, వస్తాను అని చెప్పి రాజ్ ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక రాజ్ ఆఫీస్కి చేరుకోగానే Shruti, welcome welcome sir, clients అందరూ ఇంకొక టెన్ మినిట్స్లో వచ్చేస్తారు, మీటింగ్ అంతా అరేంజ్ అయిపోయింది అని అంటారు. ఇంతకీ మీ మేడం గారు వచ్చారా అని అంటారు. దానికోసమే ఎదురు చూస్తున్నాను, ఎప్పుడో బయలుదేరారు సార్, మీకంటే తను అన్నిట్లోనూ ముందే ఉంటారు అనగానే ఇంకాపు, ఇంకొక టెన్ మినిట్స్లో మీటింగ్ ఉంది, ఆవిడ గారు ఎప్పుడు వస్తారు, అసలు ఆవిడ వేసిన డిజైన్స్ అనేవి బాగోలేదని అనుకుంటున్నాను, అందుకే ఈ మీటింగ్ తప్పించుకుంటుంది ఆ కళావతి అనగానే అయ్యో సార్, మేడం వేసిన డిజైన్స్ మీరు చూస్తే ఈ మాటలు అనరు అనగానే సరే సరే టెన్ మినిట్స్ లోపు రాకపోతే మీటింగ్ అరేంజ్ అవుతుంది, నేను వేసిన డిజైన్స్ ఖచ్చితంగా క్లయింట్స్ చూసి ఓకే చెప్తారు, ఆ కళావతి ఓడిపోతుంది, మీరందరూ రేపటి నుండి నేను చెప్పినట్టు వినాలి అని చెప్పి అంటూ ఉంటారు రాజ్. అమ్మో, మేడం ఓడిపోతే ఈసారి మమ్మల్ని ఖచ్చితంగా టార్చర్ చేస్తారు, మేడం గెలవాలి అని చెప్పి ఇక శృతి కావ్యకి ఫోన్ చేస్తుంది. ఆ పావుగంట పట్టేటట్టుంది నువ్వు అనగానే మేడం మీరు ఎప్పుడో బయలుదేరారు కదా, ఇంకా రాలేదేంటి అని అంటుంది. పావుగంట పడుతుంది సార్కి చెప్పు అని అంటుంది. సరే మేడం, క్లయింట్స్ ఒక్కొక్కరుగా వస్తున్నారు, ఖచ్చితంగా వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా మీరు అన్ని డిజైన్స్ వేశారు, కానీ ప్రజెంటేషన్ చేయడానికి మీరు లేకపోతే బాగోదు కదా మేడం అని అంటారు. ఓకే ఓకే శృతి, నేను వచ్చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. ఇక రాజ్ దొంగచాటుగా ఆ మాటలు వింటూ కళావతి ఇప్పుడు ఖచ్చితంగా అరగంట దూరంలో ఉండుంటుంది, కానీ చెప్పటం లేదు. సరే సరే, ఏయ్ ఏంటి శృతి, మీటింగ్ ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది, మీ మేడం ఏంటి రాలేదు అని అంటారు. సార్ మేడం ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నట్టున్నారు, వచ్చేస్తారు, మీటింగ్ స్టార్ట్ అయ్యేలోపు వచ్చేస్తారు, మేడంపై నాకు ఆ నమ్మకం ఉంది అని అంటుంది కావ్య. ఇక ఆటో డ్రైవర్ని చూస్తూ ఇక్కడ ఆపు అని చెప్పి కావ్య ఇంకో ఆటోని పట్టుకుని బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇదంతా ఈయన చేసిన ప్లానా లేకపోతే ఈ ఆటో డ్రైవర్ నా గురించి ఏమనుకుంటున్నాడు అని చెప్పి ఇక కరెక్ట్గా రాజ్, ఇక మీ మేడం వచ్చేటట్టు లేదు, క్లయింట్స్ అందరూ మన కోసం ఎదురు చూస్తున్నారు, వెళ్ళిపోయిన క్లయింట్స్ తిరిగి వచ్చినందుకు సంతోషంగా ఉండి ఇక వాళ్ళకి కనీసం మర్యాద ఇవ్వటం లేదు అనుకుంటారు అని చెప్పి అంటారు రాజ్. సరే సార్ అనేలోపు ఎక్స్క్యూజ్ మీ అని అంటుంది కావ్య. ఇక కావ్య చూడగానే మేడం వచ్చేసారా అని అంటుంది. ఇదేంటి లేటుగా వస్తుందనుకుంటే ముందుగానే వచ్చింది, ఎలా వచ్చినా నేను వేసిన డిజైన్సే ముందు చూపిస్తాను, అప్పుడు క్లయింట్స్ నా డిజైన్స్నే ఓకే చేస్తారు అని అనుకుంటారు రాజ్. ఇక కావ్య రాజ్ ఇద్దరూ ఇక మీటింగ్ని స్టార్ట్ చేస్తారు. క్లయింట్స్ అందరూ మేడం నిజం చెప్పాలి అంటే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ ఎన్నో లాభాలు బాట పట్టి అలాగే తన కింద వర్కర్లను కూడా ప్రతి సంవత్సరం బోనస్లు ఇచ్చి చాలా ఎంకరేజ్ చేస్తారు. మీ సంస్థలో మేము వర్క్ చేసినందుకు మాకు హ్యాపీగా ఉంది. ఇప్పుడు గుడి ఆభరణాల విషయంలో నిజం చెప్పాలంటే మీరు కలకాలం ఆ డిజైన్స్ ఎప్పటికీ నిలిచిపోయేలా చేస్తారని మాకు తెలుసు, కానీ డిజైన్స్ అనేవి మేము చూశాకే మీరు ఓకే చేస్తారు కదా అని అంటారు. ఎస్, ఈ సంస్థ మా ఒక్కరి నిర్ణయమే ఉండదు, మీ అందరి నిర్ణయంతోనే ముందుకు వెళ్తుంది. అందుకే ఎవ్వరికీ మొహమాటం లేకుండా ఖచ్చితంగా డిజైన్స్ అనేవి బాగున్నా బాగోకపోయినా చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ఈ సంస్థ గొప్పతనం గురించి మీరు భయపడి అన్ని డిజైన్స్ బాగున్నాయని చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఏదైనా బాగోకపోతే చెప్పండి, మేము అవి రిపేర్ చేయించుకుంటాం అని అంటుంది కావ్య. ఇక రాజ్ కావ్య వైపు చూస్తూ చెప్తావు చెప్తావు ఎందుకు చెప్పవు, రేపు సీఈఓగా నేనవుతాను అని చెప్పి అనుకుంటారు. సరే మేడం, డిజైన్స్ అనేవి మీరు చూపిస్తారా అని అంటారు. ఇక స్క్రీన్పై డిజైన్స్ వెయ్యాలని చెప్పి ఇక అన్నీ సెట్ చేస్తూ ఉంటారు అక్కడున్న వారు. ఇంతలో రాజ్ కావ్య మేడం, నేను ముందు డిజైన్స్ అనేవి వీళ్ళకి చూపించాలనుకుంటున్నాను, నా డిజైన్స్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉన్నాయి అనగానే ఓకే అని అంటుంది కావ్య. ఇక రాజ్ వేసిన డిజైన్స్ అనేవి స్క్రీన్పై వస్తూ ఉంటాయి. అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక శృతి కావ్య షాక్ అవుతారు. అంటే ఈయన నా డిజైన్స్ని తస్కరించి నాపై గెలవాలనుకున్నారు, మీ గురించి నాకు మొత్తం తెలుసు, కానీ అందరిలాంటి ఆడపిల్లలు నేనైతే మీరు నాకు మూడు చెరువులు నీళ్లు తాగిస్తారు. భర్త గెలవాలని ఏ భార్యకైనా ఉంటుంది, కానీ ఆ భర్త భార్యని శాశ్వతంగా పుట్టింట్లో ఉండడం కోసమే గెలవాలనుకోవడం తప్పు. నా భర్త నాకు కావాలి, తనకి బుద్ధి తేవాలి, అందుకే అందుకే ఆ డిజైన్స్ నేను అక్కడ పెట్టాను. కానీ నేను వేసిన డిజైన్స్ చూసి మీరే కాదు క్లయింట్స్ అందరూ షాక్ అయిపోతారు అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇక శృతి కావ్య వైపు చూస్తుంది. చాలా బాగున్నాయి రాజ్ సార్ నిజంగా ఆభరణాలన్నీ అనగానే ఓకే నేను వేసిన డిజైన్స్ కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను అనగానే ఓ ఓకే మేడం ఇవైతే మాకు ఓకే అని అంటారు. ఇక కావ్య వేసిన డిజైన్స్ అనేవి ఇక స్క్రీన్పై వస్తూ ఉంటాయి. రాజ్ షాక్ అయిపోతారు కావ్య వేసిన డిజైన్స్ని. ఇదేంటి ఈ కళావతి అక్కడ పెట్టిన డిజైన్స్ వేరు, ఇవి ఇంకా అద్భుతంగా ఉన్నాయి. అమ్మో కళావతి నన్ను మోసం చేసేసింది, మోసం చేయడమే కదా ఇలా ఫ్యామిలీకి కళావతికి అలవాటు అని చెప్పి మనసులో అనుకుంటారు. ఇక క్లయింట్స్ అందరూ పైకి లేచి చప్పట్లు కొడుతూ ఉంటారు. నిజంగా రియల్లీ రియల్లీ చాలా అంటే చాలా బాగున్నాయి మేడం, ఇక దీనికి వంకే లేదు. ఎందుకంటే ఒక గుడి డిజైన్స్ పది కాలాలు ఆ ఆభరణాలు ఉండాలి అంటే ఇలాగే చేయాలి. నిజంగా మీ సంస్థలో మేము క్లయింట్స్ అయినందుకు చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాము అని అంటారు. ఇక రాజ్ సార్కి చెప్తారు, సార్ మీకంటే మీ భార్య చాలా అంటే చాలా ముందు వరుసలో ఉన్నారు, భార్యాభర్తలు కాబట్టి ఖచ్చితంగా ఎవరికి మేము ఆఫర్ ఇచ్చినా మీకు హ్యాపీ హ్యాపీనే అని అంటారు. ఇంతలో జగదీష్ చంద్రప్రసాద్ వస్తారు. నాకు తెలుసు కావ్య మేడం చక్కగా డిజైన్స్ వేస్తారని, ఈ డిజైన్స్తో మీ సంస్థ మరికొంతమంది వర్కర్లని పెట్టించి ఇంకా పైకి ఎత్తుకెదుగుతుంది అని చెప్పి ఇక కావ్య గొప్పతనాన్ని అక్కడున్న క్లయింట్స్ అందరూ పొగుడుతూ ఉంటారు. రాజుకి మాత్రం లోపలే ఈర్ష కుళ్ళు రగులుతూ ఉంటుంది. మీటింగ్ పూర్తవుతుంది. ఇక శృతి అలాగే కావ్య ఇద్దరు ఆఫీ క్యాబిన్లోకి వస్తారు. ఇక శృతి అంటుంది, మేడం చెప్పాను కదా మనం నిన్న ఎవరు దొంగ దొంగైనా దెయ్యమైనా వస్తుందంటే నమ్మలేదు. రాజ్ సార్ ఖచ్చితంగా మీ డిజైన్స్ని దొంగతనంగా అవేదో రీమోడల్ చేసేసి చూపించారు. కానీ మీరేంటి మేడం రాజ్ సార్కి ఇంత షాక్ ఇచ్చారు? అసలైన డిజైన్స్ని తీసుకొచ్చి రాజ్ సార్ని ఓడించారు అనగానే, ఓకే శృతి, ఒక్కొక్కసారి మన కోసం బిజినెస్ కోసం కొత్తగా ఆలోచించాలి, నువ్వు వెళ్ళు, ఆయన కోపంతో నా దగ్గరికి వస్తారు అని అంటుంది. ఇక రాజ్ కోపంగా కావ్య క్యాబిన్లోకి వస్తారు. మోసం, దగ, కుట్ర ఇవన్నీ మీ ఫ్యామిలీకి నీకు అలవాటు కదా అని అంటారు. ఆపండి, ఏం మాట్లాడుతున్నారు? మా ఫ్యామిలీకి మోసం, దగ, కుట్ర అలవాటు అంటున్నారు, నీలాగా దొంగతనం మాత్రం చేయటం లేదు అని అంటుంది. కళావతి, నేనేం దొంగతనం చేశాను అనగానే, ఆ డిజైన్స్ నావే, సీసీ ఫుటేజ్ చూపించమంటారా? మీరు తీసిన డిజైన్స్ ఫోన్లో ఎక్కించుకొని ఎందుకండి, ఎందుకు నా మీద గెలవాలని అనుకుంటారు? నిజం చెప్పాలంటే నేను డిజైన్స్ అనేవి మీకోసం కాదు, ఒక్క డిజైన్స్ కాకపోతే దానికంటే అద్భుతమైన డిజైన్స్ వెయ్యొచ్చని చెప్పి నేను వేశాను కాబట్టి అదిగో అక్కడ నా డిజైన్స్ అనేవి క్లిక్ అయ్యాయి, హిట్ అయ్యాయి. దొంగతనం చేసి డిజైన్స్ అక్కడ పెడితే గనక అవి హిట్ అవుతాయని అనుకోవద్దు. ఒకటి మాత్రం నిజం, మీరు నన్ను దూరం పెట్టాలనుకున్నా ఆ భగవంతుడు నన్ను ఖచ్చితంగా దగ్గర చేస్తారు. సరే, ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ అవుతుంది, ఇంటికి వెళ్దాం పదండి అని అంటుంది. కళావతి అనగానే, ఆపండి, నేను మీకోసం రావట్లేదు. తాతగారు, నాయనమ్మ అలాగే అత్తయ్య నేను ఆ ఇంటికి రావాలని కోరుకుంటున్నారు. మీకు నేను రావడం ఇష్టం లేదు. నా డిజైన్సే దొంగతనం చేసి నన్నే ఓడించి ఇక ఇంటికి ఆఫీస్కి రానివ్వకుండా చెయ్యాలనుకున్న మీ మోసాన్ని నేను గ్రహించాను. ఎప్పటికైనా మీరు కళావతి the great అని అనిపించుకునేదాకా నేను వదిలిపెట్టను అని చెప్పి అంటుంది. ఏంటి, నేను నిన్ను ఇంటికి తీసుకెళ్లాలా అని అంటారు. సరే, మిమ్మల్ని నేను ఇంటికి తీసుకువెళ్తాలే, సరే గాని ఆటో డ్రైవర్కి ఇరవై వేలు ఇచ్చేశారా అని అంటుంది. ఏ ఆటో డ్రైవర్ అని అంటారు. అదే మార్నింగ్ తన కూతురు ఫీజు అనేది మీరు పే చేయడం నేను సెల్ ఫోన్లో చూసాలే, అతనికి ఫోన్పే చేసినప్పుడు నాకు కనిపించింది. ఇంతకీ మీరు వేసిన ప్లాను అటర్ ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే అతన్ని నేను వాళ్ళ అమ్మాయి స్కూల్ దగ్గరే ఆగిపోమని వేరే క్యాబ్లో వచ్చేశాను. మీరేమో లేట్ అవుతుందేమోనని మీరు వేసిన డిజైన్స్ క్లయింట్స్కి చూపించాలనుకున్నారు, కానీ అది దేవుడికి ఇష్టం లేదు. పద పదండి, అత్తయ్య అమ్మమ్మ గారు మా స్వప్నక్క నా కోసం ఎదురు చూస్తారు, హారతి పళ్ళెంతో ఎదురు చూస్తారు అని అంటుంది కావ్య. నో, నేను ఇంటికి తీసుకువెళ్ళను అనగానే, అయితే మీరు మాట మీద నిలబడరు, అబద్ధాలు కోరు, పచ్చి మోసం చేసేవారు అని అంటుంది. నేను అది కాదని నిన్న నువ్వు శృతితో చెప్పలేదా అనగానే, అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాలంటే నా నోరు రావటం లేదు అని అంటుంది కావ్య.
ఇది ఇలా ఉండగా కళ్యాణ్ ఇక ఆ మ్యూజిక్ డైరెక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇక పాటలన్నీ రాయించుకొని, చూడు పాటలు రాశావని ఎక్కడికో వెళ్ళిపోయావని అనుకోబాకు, ఎందుకంటే మా ఇంట్లో ఏమేమి అవసరము అన్నది మా ఆవిడ చెప్తుంది, అవన్నీ చేసి నువ్వు ఇంటికి వెళ్ళాలి సరేనా అని అంటారు. సార్ పాటలన్నీ రాశాను, సినిమా వాళ్ళు ఖచ్చితంగా ఈ పాటల్ని నచ్చుతారని నాకు తెలుసు, మరి నాకు అవకాశం అనగానే, అంటే ఒక సినిమాకి పాటలన్నీ రాశావని ఇప్పుడు నీకు అవకాశం ఇచ్చేసి నేనేమో వాళ్ళ దగ్గర దేనికి పనికి రాని వాళ్ళ ఉండాలనుకుంటున్నావా? నువ్వు మూడు సంవత్సరాలు అగ్రిమెంట్ రాశావు, ఈ మూడు సంవత్సరాల్లో నాకు ఇష్టమైన పాటలు రాసి అలాగే మా ఇంట్లో పనులన్నీ చేస్తూ నువ్వు నన్ను సంతోషపెడితే నేను ఎప్పుడైనా నిన్ను ఖచ్చితంగా సినిమా వాళ్ళకి పరిచయం చేస్తాను అని అంటారు ఆ మ్యూజిక్ డైరెక్టర్. ఇక పాపం మొత్తం పనులన్నీ చేస్తూ ఉంటారు కళ్యాణ్. ఈవినింగ్ అవుతుంది, ఇంటికి వెళ్ళిపోతారు కళ్యాణ్. ఇక అప్పు అంటుంది, కవి ఆటో వేసినప్పుడు అందరికీ బాధగా అనిపించింది, ఇప్పుడు నువ్వు ఖచ్చితంగా సినిమాలకి పాటలు రాస్తావన్న సంగతి తెలిస్తే మీ అమ్మగారు అలాగే అందరూ సంతోషపడతారు, ఈ విషయం మనం వెళ్ళి చెప్దామా అని అంటుంది. అప్పు, మనం వెళ్ళి నేను గొప్పవాడినని చెప్పొద్దు, మన ఇద్దరం గొప్పవాళ్ళమయ్యాకే వాళ్ళంతట వాళ్ళు మనల్ని ఇంటికి తీసుకువెళ్ళాలి, అప్పటిదాకా నేను అక్కడికి వెళ్ళాలనుకోవటం లేదు అనగానే, సరే కవి భోజనం చేద్దాము అని చెప్పి భోజనం వడ్డిస్తుంది అప్పు. ఇది ఇలా ఉండగా రుద్రాని ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఇంతలో స్వప్న అక్కడికి వచ్చి, ధాన్యలక్ష్మి ఆంటీ మీకేదో చెప్పాలనుకుంటుంది, మీకు ఒక విషయం చెప్తాను, మా అప్పు ఇందాకే ఫోన్ చేసింది, కళ్యాణ్ ఆటో మానేసి ఎవరో డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్గా చేరారంట, తన పాటలు కవితలు వాళ్ళకి రోజు అందిస్తూ ఖచ్చితంగా ఏదైనా మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారంట. ఇప్పుడు మీరు సంతోషంగా ఉండొచ్చు కదా, కళ్యాణ్ అప్పు గొప్పవాళ్ళైతే ఖచ్చితంగా మీరే ఇంటికి తీసుకువస్తారు. మా అత్త మాటలు విన్నారనుకో తన కొడుకు తను మాత్రమే సంతోషంగా ఉండాలనుకుంటుంది, ఎదుటి వాళ్ళు ఎప్పుడూ ఇదిగో గొడవలతో ఇలా హ్యాపీనెస్ లేకుండా ఉండాలనుకుంటుంది. మీరే ఆలోచించండి, మా అత్త ఎన్ని తిట్టినా ఇక్కడే పట్టుకుని వేలాడుతుంది, అలాంటి జన్మ మనది కాదు కదా ధాన్యలక్ష్మి అని అంటుంది స్వప్న. ఏ స్వప్న, ఏంటి నా మీద పడి ఏడుస్తున్నావు అనగానే, మీరు దుగ్గిరాల ఇంటి మీద పడి ఏడవటం లేదా, అందుకే ఇంకాసేపట్లో నా చెల్లి గెలిచిన సంతోషంలో ఇంట్లో అడుగు పెట్టబోతుంది. ఇక నా చెల్లి వచ్చిందంటే నీ ఆటలు సాగవు, ఇప్పటికే సీఈఓ అయ్యింది, ఇప్పుడు ఇంటి కోసం వస్తుంది కాబట్టి నా చెల్లి ఖచ్చితంగా నువ్వు వేసిన ప్రతి పనిని చీకొడుతుంది అని చెప్పి అంటుంది స్వప్న. ఇక తాతగారు నాయనమ్మ అందరూ ఇక కావ్య రాజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక కావ్య గెలిచిందని తెలుసుకోగానే కృష్ణమూర్తి కనకం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక కావ్య రాజ్ ఇంటికి వస్తూ కార్ నుండి కావ్య దిగకుండా ఆగిపోతుంది. ఏ దిగు అని అంటారు. ఏంటి దిగేది, మీరు డోర్ తీయండి, నా చెయ్యి పట్టుకొని ఇంటికి తీసుకువెళ్ళండి అని అంటుంది. చాలా ఎక్కువ చేస్తున్నావు అనగానే, లేదు చాలా తక్కువ చేస్తున్నాను, నేను గెలిచాను, నా దగ్గర దొంగతనం చేసినా మీరు గెలవలేదు అనగానే, ఏయ్ ఆపు, సరే కూర్చో అని చెప్పి కార్ డోర్ని తీస్తారు రాజ్. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి అందరూ ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఇక కావ్యకి హారతిచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది ఇక అపర్ణాదేవి. చూడు, నా కోడలు ఖచ్చితంగా గెలుస్తుందని నాకు తెలుసు అత్తయ్య, ఇప్పుడు చెప్తున్నాను కావ్య, ఇంకోసారి చెప్తున్నాను, ఇప్పుడు నా కొడుకు మీద గెలిచావు, ఎప్పటికైనా నువ్వు ఇంటి కోడలివి, ఈ ఇంటి కోసం నువ్వు ఎల్లప్పుడూ ఇక్కడే ఉండాలి. నా కొడుకు నీపై కోపం వస్తే వాడే బయటికి వెళ్తాడు, ఇకపై అత్తవారింటి నుండి పుట్టింటికి వెళ్ళకూడదు అని అంటుంది. తప్పకుండా అత్తయ్య, ఎందుకంటే నన్ను ఆయన భారీగా అంగీకరించకపోయినా ఈ ఇంటిల్లిపాది నన్ను కోడలుగా నమ్ముతున్నారు, అది చాలు. ఎందుకంటే అర్థం చేసుకునే భర్తతో ఉండే కంటే నా చుట్టూ సంతోషంగా ఉండి మీకోసం ఉంటాను అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.